సో rosemary oil అనేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ముందు ఏంటంటే మనం చాలా చూసాం, ఆనియన్ ఆయిల్ చూసాం. ఇది రాకముందు మార్కెట్లో చాలా నడిచింది. Onion oil shampoos, onion oil oils అవన్నీ చాలా నడిచాయి. ఈవెన్ వాటర్ కూడా ఇంట్లో చాలా మంది మిక్సీ చేసి పేస్ట్ లాగా చేసి దాన్ని కూడా అప్లై చేసుకున్నారు. అవి కాకుండా ముందు olive oil, almond oils, different different combinations of oils are available. Next ఇప్పుడు in the trend is rosemary. Rosemary ఏంటంటే ఆయిల్ ఫార్ములేషన్ అవైలబుల్ ఉంది, వాటర్లో కూడా అవైలబుల్ ఉంది. మరి ఇది పనిచేస్తుందా? See, probably has small role, but extensive hair లాసెస్కి, బట్టతల ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, సివియర్గా హెయిర్ లాస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ డెఫిషియన్సీ ఉంది, కానీ నేను rosemary oil పెడుతున్నాను, పనిచేస్తుందా? లేదు. Because నేను ప్రాబ్లమ్ని కరెక్ట్ చేయకుండా rosemary oil పెడితే మన హెయిర్ లాస్ తగ్గదు. అండ్ మినిమల్ ఎర్లీ స్టేజెస్లో జస్ట్ పోస్ట్ సమ్ స్ట్రెస్ తర్వాత కానీ మినిమల్ ఫీవర్స్ తర్వాత వచ్చిన సమ్ సింపుల్ హెయిర్ లాసెస్కి ప్రాబబ్లీ it can help. అలా ఉన్నప్పుడు కూడా దానికి ఒక ప్యాటర్న్ ఆఫ్ యూసేజ్, ఇన్ని రోజులు వాడాలి, ఇంత టైం అప్లికేషన్ చేస్తాము అంటేనే మనకి ఎఫెక్ట్ తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పని చేయాలి అంటే మినిమం 3 to 4 months వాడాలి, అండ్ స్కాల్ప్ మీద మినిమం 5-6 అవర్స్ పెట్టాలి డైలీ. అప్పుడే ఇది సమ్ చేంజెస్ తెలుస్తుంది. యూజువల్లీ ఏంటంటే మెయిన్లీ హెయిర్ ఫాల్ కంటే because oil లాగా అది హైడ్రేషన్, మాయిశ్చర్ కంటెంట్ ఇంక్రీజ్ చేయడం వల్ల బౌన్సీనెస్ అనేది మంచిగా వస్తుంది, హెయిర్ స్మూత్గా అనిపిస్తుంది, బౌన్సీగా అనిపిస్తుంది అనమాట హెయిర్.
అవును మేడం.
అండ్ ఇంకోటి ఏంటంటే rosemary oil majorly natural product కాబట్టి people will prefer to use that. But ప్రెగ్నెన్సీలో ఇది వాడకూడదు. ఇది is one very important thing people should know.
okay.
ప్రెగ్నెన్సీలో వాడకూడదు. ఇది వర్క్ చేసే మెకానిజంలో మెయిన్లీ కంటెంట్స్లో ట్రైప్ట్రిన్స్ ఉంటాయి, క్యాంఫర్ ఉంటుంది, ఫ్లావినాయిడ్స్, ఇలాంటి మల్టిపుల్ కాంపోజిషన్స్ ఉన్నాయండి. సో ఈ కాంపోజిషన్ అంతా కూడా మేజర్లీ మన స్కాల్ప్ బ్లడ్ సప్లైని ఇంక్రీజ్ చేసి బెటర్ హీలింగ్ అనేది జరుగుతుంది. సో ఆ పరంగా ఈ rosemary oil అనేది హెల్ప్ అవుతుంది హెయిర్ లాసెస్లో.
ఓకే మేడం, అసలు ఆయిల్ అన్నది ఎన్ని అవర్స్ పెట్టుకోవాలి?
See, overnight oiling, particularly greasy scalp, dandruff problems, pimples tendency ఉండే వాళ్ళకి ఆయిల్ ఓవర్ నైట్ అప్లై చేయకూడదండి. సో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఇంకా వర్సన్ అయ్యి గ్రీజీగా ఎక్కువైపోతుంది. సో పర్టికులర్లీ ఇన్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు మాత్రం డెఫినెట్లీ అవాయిడ్ చేయాలి. అదే అందుకోసమే ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు rose water, rosemary water, rosemary oil అని చెప్పింది. సో గ్రీజీ స్కాల్ప్ ఉండే వాళ్ళు ఏంటంటే వాటర్ వాడుకోవచ్చు, బట్ ఏంటంటే ఆయిల్ కాన్సన్ట్రేషన్ బెటర్గా ఉంటుంది, పెనట్రేషన్ బెటర్గా ఉంటుంది. కానీ ఓవర్ నైట్ పెట్టడం ఈ పేషెంట్స్కి డెఫినెట్లీ not possible. So ఆ రీజన్ కోసం రోజ్మేరీ వాటర్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
రోజ్మేరీ వాటర్ ఏంటంటే ఒకటి కన్సిస్టెన్సీ ఈజీ ఉంటుంది, అప్లికేషన్ జిడ్డుగా ఉండదు, డ్రై అయిపోతుంది, అండ్ వాళ్ళకి ఇచింగ్ కంప్లైంట్స్, పింపుల్స్ లాంటివి రాదు. But effectiveness definitely will not be as good as oil.
okay.
So ఈ ఇష్యూస్ అనేవి ఉన్నాయి కాబట్టి మనం లాంగ్ టర్మ్లో ఈ కన్సిస్టెంట్ యూజ్ అనే ప్రాబ్లమ్స్ వల్ల రోజ్మేరీ ఆయిల్తో మనం ఎక్కువ రిజల్ట్ తీసుకొని రాగలమా లేదా అనేది is major reason we have to think about అండి. ఆయిల్ అనేది డ్రై స్కాల్ప్ వాళ్ళకి బెటర్గా ఉంటుంది అండ్ వాళ్ళకి ఇష్యూస్ ఏం పెద్దగా ఉండదు.
ఓకే.
But greasy dandruff issues water use చేసుకోవడం బెటర్.